ఓకే.
చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చక్కని రూపం వాడు, చల్లని చూపులవాడు, సూర్యునిలా వెలిగేవాడు, శరణమంటే పలికేవాడు, నా స్వామి ఎక్కడున్నాడే చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. పులిపాలకు వెళ్ళినవాడు, మహిషాసురుని చంపినవాడు, గురుపుత్రుని చంపినవాడు, శబరిగిరిని బ్రోచినవాడు, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. వినవయ్య కన్యాస్వామి అయ్యప్ప జాడా చెబుతా, వినవయ్య కన్యాస్వామి అయ్యప్ప జాడా చెబుతా. పంబాల రాజ్యములోన పంబా నది తీరములోన, పంబాల రాజ్యములోన పంబా నది తీరములోన, 18 మెట్ల పైన ఆ శబరి పీఠం మీద అయ్యప్ప కూర్చుని ఉన్నాడు. ఓ కన్యాస్వామి అందరినీ దీవిస్తున్నాడు. అయ్యప్ప కూర్చుని ఉన్నాడు. ఓ కన్యాస్వామి అందరినీ దీవిస్తున్నాడు. చిలకమ్మ ఓ చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, అయ్యప్పను చూసొచ్చామమ్మా ఓ చిలకమ్మ, ఆ జ్యోతిని చూసొచ్చామమ్మా చిలకమ్మ, ఆ జ్యోతిని చూసొచ్చామమ్మా ఓ చిలకమ్మ, నా జన్మ ధన్యమాయనమ్మా ఓ చిలకమ్మ. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడున్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చక్కని రూపం వాడు చల్లని చూపులవాడు, చక్కని రూపం వాడు చల్లని చూపులవాడు, సూర్యునిలా వెలిగేవాడు శరణమంటే పలికేవాడు, నా స్వామి ఎక్కడున్నాడే చిలకమ్మ, నా స్వామి ఎలా ఉన్నాడే. చిలకమ్మ చిలకమ్మ ఓ రామ చిలకమ్మ, నా స్వామి ఎక్కడ ఉన్నాడే ఓ చిలకమ్మ, నా స్వామి ఎలా.